ఇప్పుడు తన డ్రీమ్ ఫుడ్ ఏంటో మనకు చెప్తారు. మరి మీరు చెప్పిన తర్వాత దాన్ని మీకోసం మేము తయారు చేసి చూపిస్తాం.
ఢిల్లీలో మా అత్త ఇంటికి వెళ్ళినప్పుడు it was like stuffed brinjal చేశారనమాట. That was with paneer.
Oh
So she stuffed brinjal with paneer.
Paneer, oh wow,
Yeah, so చాలా చాలా బాగుండాలి. ఇవాళ మనం Paneer స్టఫ్డ్ బ్రింజాల్ అడుగుదాం.
Okay fine.
Okay, ఎలా చేయాలో ఇవాళ మీరు నాకు నేర్పిస్తారు.
డెఫినెట్గా.
I want make my mom like, wow, నువ్వు నేర్చుకున్నావా?
<laughs> ఓకే, Paneer గుత్తి వంకాయకి కావలసిన పదార్థాలు: వంకాయలు 5, Paneer తురుము 5 టీ స్పూన్లు, తురిమిన ఆనియన్స్ అరకప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టీ స్పూన్లు, కరివేపాకు కొద్దిగా, ధనియాలు 2 టీ స్పూన్లు, జీరా 2 టీ స్పూన్లు, ఆవాలు అర టీ స్పూన్, కారం 1.5 టీ స్పూన్లు, హోల్ గరం మసాలా 1.5 టీ స్పూన్లు, పల్లీలు 2 టీ స్పూన్లు, నువ్వులు 2 టీ స్పూన్లు, శనగపప్పు 1 టీ స్పూన్, మినపప్పు 1 టీ స్పూన్, పాలు 30 ml, తురిమిన కొబ్బరి అరకప్పు, ఘీ 2 టీ స్పూన్లు, నూనె కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, ఎండుమిరపకాయలు 3, పసుపు కొద్దిగా, ఉప్పు రుచికి సరిపడా.
ఫస్ట్ మనం బ్రింజాలు తీసుకోవాలి. తీసుకుంచి లోపల ఉండే సీడ్స్ని మొత్తం తీసేయాలి బయటికి. ఈ విధంగా హోల్ చేసి ఈ లోపల ఉండే సీడ్స్ అన్ని చేసిన తర్వాత దీన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి.
ఓ
ఇట్లా deep fry చేసుకున్న తర్వాత Paneer గ్రేట్ చేసుకోవాలి.
Okay
తీసుకుని కాస్త ఆయిల్ వేసుకొని దాంట్లో Paneer, తిల్, అదే నువ్వులు, పల్లి అండ్ జీరా
okay ఓకే
ఓకే.
ఓకే,
ఇవన్నీ కూడా కాస్త ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత
పన్నీర్ని కూడా ఫ్రై చేసేసేయాలి అందులో. ఓకే.
ఈ విధంగా స్టఫ్ చేసుకోవాలి
ఓ
ఫుల్గా.
లోపల ఫుల్గా మొత్తం టోటల్గా.
ఓకే,
ఓకే.
ఇది చేసుకున్న తర్వాత ఒక దగ్గర పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మసాలా తయారు చేయటం.
ఓకే.
జనరల్గా guttivankaya డిష్ అంటే కాస్త ఆయిల్ ఎక్కువనే ఉంటుందండి.
అవును, ఎక్కువ వేస్తారు.
అవును.
కనుక జీరా ఫస్ట్ వేసుకున్నాను
ఓకే
and dhania seeds
okay, jeera and then dhania, right? More lot of dhania కదా ఇందులో.
ఓ ఓ ఓ ఓ
and whole garam masala.
Okay, whole garam masala.
Okay
Okay,
okay
శనగపప్పు
okay,
Okay, పచ్చి శనగపప్పు.
అండ్ మినపప్పు,
ఎండుమిరపకాయ.
ఎండుమిరపకాయలు అండ్ తిల్.
ఓకే.
ఓకే, ఆల్రెడీ తిల్ వేసుకుని ఫ్రై చేసుకున్నాం. Again we gonna add til in this. Okay,
ఇది పల్లి
my
okay.
వేరుశనగ.
favourite. <laughs>
<laughs>
Yeah.
Okay.
దీని తర్వాత గ్రేడెడ్ కోకోనట్
ఓకే.
Oh wow.
పచ్చిది
Okay, ఒక కప్.
పచ్చిది, పచ్చి కొబ్బరి తురుము.
ఒక హాఫ్ హెడ్.
ఓకే.
ఓకే.
ఫైనల్గా ఆనియన్స్ మనం యాడ్ చేద్దాం.
ఓ, చిన్న చిన్నగా chop
ఓకే. So
చిన్న చిన్నగా ఈ విధంగా చాప్ చేసుకోవాలి.
చేసుకున్నారు కదా. ఓకే,
చాప్ చేసుకొని
okay.
half cup.
Half cup bus. దీనిలో సాల్ట్ వేసుకుందాం.
Okay.
Okay
okay, ఇది కొంచెం చల్లారాలి మసాలా.
okay
తర్వాత మిక్సీలో పెట్టుకుందాం.
ఓకే.
కొంచెం గీ తీసుకుందాం.
okay,
Okay.
alright.
దాంట్లో ఎక్కువ ఆయిల్ ఉన్నది కనుక ఇలా కొంచెం తగ్గించుకుందాం.
ఓకే.
ఓకే, అలాగే కొంచెం
ఆయిల్
ఆయిల్.
గీలో. ఓకే
ఓకే, ఇప్పుడు దీన్ని కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు guttivankaya ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నామండి.
Okay.
Okay.
ఇప్పుడు దీంట్లో మనం కొంచెం ఆవాలు
ముందుగా
ఆవాలు అండ్ జీలకర్ర.
వేసుకుందాం. అయిపోయింది. ఆనియన్స్ వేసుకుందాం.
Okay,
Very next ginger garlic paste.
Okay.
Main taste ఇచ్చేది.
Yeah,
okay
దీంట్లో కొంచెం వాటర్ వేద్దామండి.
ఓకే.
కరివేపాకు వేసుకుందాం.
ఓకే
అనే సాల్ట్ దాంట్లో మనం వేస్తున్నాం కనుక దీంట్లో కొంచెం తగ్గించుకుందాం.
ఓకే, కొంచెం. ఓకే ఓకే,
అలానే
పసుపు.
దాంట్లో ఎండు మిరపకాయలు వేస్తాం కనుక కొంచెం తక్కువ అంటే 1.5 స్పూన్ వేసుకుందాం.
ఓకే, యా, ఓకే ఓకే
ఇప్పుడు నీళ్ళు పోసుకుందాం.
ఓకే. ఎంత?
వేయండి ఒక 100 ml. ఇది కుక్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఈలోగా మనం ఇందాక మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి, అది మిక్సీలో వేసుకుందాం.
ఓకే.
ఫుల్గా చల్లారిన తర్వాత.
చల్లారింది కదా, పేస్ట్ రెడీ అయింది.
ఓకే,
దీన్ని ఇప్పుడు దీనిలో యాడ్ చేస్తున్నాం.
ఇంత థిక్గా ఉండాలా?
ఓకే, చాలా చక్కగా ఉంది కదా గ్రేవీ.
యా, థిక్గా యాక్చువల్లీ.
దీనిలో ఇప్పుడు మనం ఫైనల్గా మిల్క్
ఓకే,
యాడ్ చేద్దాం.
ఫుల్ కప్పా?
కొంచెం వేసుకుందాం.
ఓకే,
ఓకే,
ఫినిష్,
రైట్.
ఇంకా
అంతేనండి.
అంతే అంతే, చివరిలోకి వచ్చాం కదా, ఉడకాలి.
ఇప్పుడు గ్రేవీ కొంచెం ఉడకాలి. ఇప్పుడు దీనిలో ఇందాక మనం స్టఫ్ చేసుకున్నాం కదా బ్రింజాల్స్, అవి కొంచెం వేసుకుందామండి.
ఓకే ఓకే
ఇప్పుడు మరి కొంచెం థిక్ అయింది కదా, so బాగా థిక్ ఉన్నది కనుక మరి కాస్త వాటర్ వేసుకుందాం, మిల్క్ వేసుకుందాం,
okay, yeah,
కొంచెం మళ్ళీ
పర్వాలేదు, పైన వేస్తే.
ఏం కాదు.
ఓకే,
సో మనము మిక్స్ చేసినప్పుడు కాస్త కేర్ఫుల్గా మిక్స్
లూజ్ అయిపోతుంది.
బ్రింజాల్ ఇది.
చేసుకోవాలి.
ఓకే ఓకే, గార్నిష్.
యా, చక్కగా డిష్ అవుట్ చేసుకున్నాం.
ఓకే,
వావ్, ఇప్పుడు ఫుల్ కలర్ఫుల్గా ఉంది.
గార్నిష్కి ఘీ వేయాలి ఇట్లా
ఓ, గుత్తి వంకాయకి ఘీ మంచి కాంబినేషన్ అండి.
సూపర్.
పైనుంచి. సో మీరు అడిగే Paneer
Paneer గుత్తి
గుత్తి
guttivankaya రెడీ
వంకాయ.
వంకాయ, వావ్.
చేశాను.
Abhiruchi.